పీతలవానిపాలెం గ్రామం, విశాఖపట్నం జిల్లా, వార్డు నెంబర్ 22వ వార్డు నెంబర్ మాది. మేము ప్రతి ఏడాది కూడా గ్రామంలో సంబంధించి ఒక గ్రామదేవత పండుగ కానీ, వినాయక చవితిలే కానీ, దసరా శరన్నవరాత్రులే కానీ చాలా అంగరంగ వైభవంగా చేయడానికి అందరూ కూడా బాగా మాకు సహాయ సహకారాలు అందిస్తారు. అందులో భాగంగా ఈ 2025వ సంవత్సరంకి మా కమిటీ తరపున వచ్చి పీతలవానిపాలెం గ్రామం తరపు నుంచి మన ఈసారి 11 రోజులు అమ్మవారి అవతారాలు పడిన కారణంగా ఇంకా అంగరంగ వైభవంగా చేయడానికి గ్రామస్తులము మేమందరం కలిసి చాలా విశ్వవిధాలుగా ప్రయత్నం చేసి అమ్మవారి కృపకు పాత్ర కాగలమని చెప్పి ఆశిస్తున్నాము. మాకు ఈ 22వ తారీఖు నుంచి అక్టోబర్ 2 గాంధీ జయంతి దసరా రోజు ఆ రోజు నిమజ్జన కార్యక్రమం పెట్టుకున్నాము. అందులో భాగంగా ఏ రోజుకి ఆ రోజు విడివిడిగా దాతలు అమ్మవారి అవతారాలను బట్టి మనకి విరాళాలు చెల్లించి వారి వారు దంపతులతో కుటుంబ సభ్యులతో వచ్చి మా ఈ పీతలవానిపాలెం గ్రామంలో వేసినటువంటి అమ్మవారి పందిరి వద్ద ఫ్యామిలీతో కలిపి పూజా విధానాలు చేయించుకుంటున్నారు. ఎవరికి తోచిన విధంగా వారు సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఇంకా ఇంతకన్నా అమ్మవారు ఇంతకన్నా ఘనంగా అమ్మవారు మాకు ప్రతి ఏడాది ఈ అమ్మవారి ఉత్సవాలు జరుపుకునేటానికి మాకు అమ్మవారి అవకాశాలు ఇవ్వాలని అమ్మవారిని కోరుకుంటూ, ఇంకా సాంస్కృతిక చాలా వరకు చాలా సాంస్కృతిక కార్యక్రమాలు ఉన్నాయి. రేపు 25వ తారీఖున భక్తి గీతాలతో అమ్మవారి భక్తి గీతాలు ఓన్లీ భజన కార్యక్రమం జరుగుతుంది. ఆ తర్వాత మహాకుంకుమార్చన ఆర్కే సప్లైస్ వారు గత 3 సంవత్సరాలుగా పెట్టుకుంటున్నారు. ఈ సంవత్సరం కూడా ఆయన పెట్టుకుంటారు. అలాగే రేపు 29వ తారీఖున మా సరస్వతి దేవి పూజ ఉంది. తర్వాత కళాశాల ఊరేగింపుని అమ్మవారి సారే అని చెప్పేసి ఉన్నది. ఏ రోజు కార్యక్రమానికి ఆ రోజు విరివిరిగా దాతలు ఈ 25గా విరివిరిగా వస్తున్నారు. ఏదైనా కానీ ప్రజల ఆదరణ మేము దగ్గర చాలా సార్లు బట్టి చేస్తున్నాం.
మీరు ఎన్ని సంవత్సరాలు బట్టి చేస్తున్నారు?
దసరా అయినట్టయితే ఇది మూడో సంవత్సరం నుంచి ఇది మూడోసారి అండి. ఇది ప్రతి కార్యక్రమాన్ని కూడా మనం ఎవ్రీ ఇయర్ చేస్తాం, కానీ దసరాను మాత్రం మూడోసారిగా కొనసాగిస్తున్నాము. 3 సంవత్సరాలు కూడా ప్రతి భక్తులు, ప్రతి చందాదారుడు అన్ని విధాలుగా మాకు సహాయ సహకారాలు అందించబట్టి మేము ముందుకెళ్ళగలుగుతున్నాము. దానికి తగ్గట్టుగా మీకు మనకు అన్ని విధాలుగా మాకు సహాయ సహకారాలు అందిస్తున్నటువంటి మా గ్రామ ప్రజానికానికి, మా కమిటీ సభ్యులకు, మా చందాదారులకు, మా వెల్విషర్లకు అందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ మా గ్రామం తరఫున నా పేరు పీతల రామకృష్ణ యాదవ్, పీతలవానిపాలెం మాది గ్రామ ప్రెసిడెంట్ అండి.
మీ పేరు చెప్పండి.
సంవత్సరాలుగా చేస్తున్నాం. ఇది మూడోసారి అండి. ఏ రోజు కార్యక్రమం ఆ రోజు అలాగా యథావిధిగా అవుతున్నాయి. మా చందాదారులు అందరూ మాకు సపోర్ట్ చేస్తుంటారు. మా గ్రామ ప్రజలు, గ్రామ కమిటీ అందరూ కూడా మాకు సపోర్ట్ చేస్తారు సార్. ఏ రోజు కార్యక్రమం కుంకుమార్చన ఉంది, తర్వాత సరస్వతి పూజ ఉంది. పిల్లలకి అందరికీ పుస్తకాలు, పెన్నులు అన్నీ, పెన్సిల్ అన్నీ మేమే ధన సహాయం చేస్తున్నాం మా కమిటీ తరఫున.
ప్రతి సంవత్సరం కూడా మాకు విగ్రహదాత ఒక్కొక్కరు ఇండివిజువల్గా ఇస్తుంటారండి. గత 2 ఇయర్స్ నుంచి వేరే వేరే వారు ఇచ్చారు. ఈసారి కూడా మాకు ఒక రవికుమార్ గారు అని చెప్పేసి ఆయన ఇచ్చారు. అలాగే 3 సంవత్సరాలు బట్టి కుంకుమ పూజల కోసం అని చెప్పేసి ఒక ఆయన వచ్చేసి ఆర్కే సప్లైస్ ఆయన ఇస్తున్నారు. అలాగే చిరస్థాయిగా ఉన్న 3 సంవత్సరాలు బట్టి మాతో కంట్రిబ్యూషన్ చేసి నడిచిన వాళ్ళు కూడా చాలామంది భక్తులు ఉన్నారు. వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ అమ్మవారి ఆశీస్సులు, కృపా కరుణా కటాక్షాలు, కృపా కటాక్షాలు వాళ్ళందరి మీద ఎప్పుడు నిత్యం ఎలా ఎలా ఉండాలని కోరుకుంటూ సంవత్సరానికి ఒకసారి విగ్రహదాత అనేది ఎవరు బట్టి వాళ్ళే ఇస్తారు కదా ఒక్కొక్కరు.
ఈ సంవత్సరం విగ్రహదాతగా మీరు ఉన్నారు కదా, ఎలా అనిపిస్తుంది మీకు? ఈ దేవీ నవరాత్రుల్లోని ఈ విగ్రహదాతగా మీరు వచ్చారు పీతలవానిపాలెంకి, ఎలా అనిపిస్తుంది మీకు?
నేను పీతలోనిపాలెం గ్రామస్తున్నానండి, వాస్తవ్యున్నే. అయితే ఇది 2023 దసరా నుంచి మేము గత 20 సంవత్సరాల ముందు మా గ్రామం నుంచి ఇదే విధంగా అంగరంగ వైభవంగా అప్పుడు ఉన్న స్థాయి ప్రకారం చేసేవాళ్ళం పండుగ. ఇప్పుడు మళ్ళీ 20 సంవత్సరాల తర్వాత మొదలుపెట్టడం జరిగింది 2023లో. అప్పుడు చాలా అంగరంగ వైభవంగా జరిగింది. అదే కొనసాగిస్తూ రెండో సంవత్సరం మళ్ళీ ఇదే మూడో సంవత్సరం. మూడో సంవత్సరం గ్రామస్తులందరం మేము మాట్లాడుకొని విగ్రహదాతగా నాకు ఈ అవకాశాన్ని ఇచ్చారు. దానికి నేను గ్రామానికి కానీ మా ఊరు పీతలవానిపాలెం కానీ ఎంతో ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదే విధంగా ఇంకా ఈ 9 రోజులు చూస్తే ఏ గ్రామంలో కూడా కానీ ఎక్కడా కూడా కానీ ఇలాంటి సామూహిక కుంకుమార్చన, కలస ఊరేగింపు కానీ, అదే సరస్వతి పూజ కానీ, అమ్మవారి సారి కానీ మా గ్రామంలో అసలు ఈ చుట్టుపక్కల ఉన్న ఏ గ్రామంలో కూడా అంత ఘనంగా జరగదు. విశేష ఆదరణ ఉంది. అదేవిధంగా స్త్రీలు కూడా చాలా ఒక 200-300 మంది వచ్చి సారి కానీ నెక్స్ట్ కలశాలు కానీ వచ్చి చాలా అంగరంగ వైభవంగా మేము చేసిన కార్యక్రమాలకి చాలా ఉప్పొంగిపోయి చాలా ఆనందంగా మా యొక్క తీర్థప్రసాదాలు తీసుకొని అమ్మవారి అనుగ్రహం తీసుకొని ఇక్కడి నుంచి అమ్మవారిని ఈ 9 రోజులు పూజలు చేసి అమ్మవారి ఆశీర్వాదం తీసుకుని వెళ్ళడం జరుగుతుందండి.
11 రోజులు సార్.
ఈ 11 రోజులు ఈసారి ఈ సంవత్సరం ఏంటంటే 11 రోజులు వస్తుంది. ప్రతిసారి 9 రోజులు వస్తుంది. ఈ సంవత్సరం కాత్యాయని అమ్మవారుగా ఈ సంవత్సరం 11వ అవతారం రావడం నా అదృష్టంగా నేను ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఆ విగ్రహాన్ని ఇచ్చాను కాబట్టి ఆ ఒకరోజు ఎక్కువ అవడం నా అదృష్టంగా నేను భావిస్తున్నాను.